క్షుద్ర పూజల ఆనవాళ్లు కనిపించినా, మంత్రాలు వేసినట్టుగా అనుమానం వచ్చినా జనంలో తెలియని భయం ఆవహిస్తుంది. ఎవరో ఏదో చేసేస్తున్నారు అని భావించి వణికిపోతారు. కొందరైతే మంచం పడతారు. నిజంగా వాటికి అంత పవరుందా? ఏం ఆశించి అవి చేస్తుంటారు? ఎవరిని భయపెట్టాలని చూస్తుంటారు? ఉమ్మడి అనంతలో వర్మ మార్క్ సీనది ఊరు ఊరంతటినీ షేక్ చేసింది. అసలు అమావాస్య రోజే ఎందుకలా చేశారు?
కోడిగుడ్లు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఆ మధ్యలో మహిళ ఫోటో. అది ఎగిరిపోకుండా గట్టిగా కొట్టిన మేకులు. ఇది సినిమాలో సీన్ కాదు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలోని 3వ వార్డులో నడి రోడ్డుపై కనిపించిన దృశ్యం. రాత్రి ఎవరు చేశారో, ఎందుకు చేశారో తెలియదు. ఉదయం ఇది గమనించిన స్థానికులు నోరెళ్లబెట్టారు. అనుమానం అక్కర్లే, ఊళ్ళో ఎవరికో మూడేలా క్షుద్ర పూజలు చేశారని వణికిపోయారంతా. ఆ నోటా ఈ నోటా మ్యాటర్ ఫోటోలో ఉన్న మహిళ చెవిన పడింది. దీంతో భర్తతో కలిసి స్పాట్కు వెళ్ళింది ఆ మహిళ. అది చూసి తల పట్టుకుని కూర్చుండిపోయారిలా. ఫోటోలో ఉన్న మహిళ పేరు భారతి. భర్తతో కలిసి కిరాణా షాప్ నిర్వహిస్తూ సంసారాన్ని నెట్టుకొస్తోంది. ఊళ్ళో అందరితో బాగానే ఉంటుంది, శత్రువులెవరూ లేరు. ఉన్నట్టుండి తన పేరు మీద క్షుద్ర పూజలు ఎందుకు చేశారో తెలియదంటోంది భారతి. ఇది ఎవరి పనో బయటకు రావాలని క్షుద్ర పూజలు చేసిన స్పాట్ దగ్గరే బైఠాయించింది. అమావాస్య రోజు ఫోటో పెట్టి ఇలా భయంకరంగా చేయడమేంటని ప్రశ్నించారు భారతి దంపతులు. ఎవరికీ అన్యాయం చేసినోళ్లం కాదే, తమపై ఎందుకిలా చేస్తున్నారో అర్థం కావడం లేదని భారతి దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎవరి మీద నాకేం నమ్మకం లేదు సార్. అది ఎవరు చేసినారని నాకు తెలియాలి సార్. వాళ్ళు అంతవరకు నేను ఇక్కడ నుంచి కదలలేదు సార్. నడి రోడ్లో చేసినారు సార్. అది నా ఫోటో పెట్టి మేకలు కొట్టి చేసినారు సార్ ఆ పని. ఈ రోజు అమావాస్య సార్. ఈ రోజు నైట్ లో చతుర్పూజలు నా పైన చెడుపు చేసినారు సార్. అది.
ఫోటో పెట్టేసి మేకలు పెట్టి పాపకి ఫోటో నిమ్మకాయలు కోసేసి కోడిగుడ్లు వేసి అంతా ఏమో శుద్ర పూజలు చేసి అంతా ఏమో చెడుపు చేసే చూస్తాండారు సార్ వీళ్ళు. ఎవరు అని మాకు గొత్తైతలేదు సార్. బరే ఇట్లే అవుతాండాయి. ఇది దీనికి న్యాయం సిక్కేంత వరకు మేము ఎక్కడ కదలేదు సార్, ఇటే ఉంటాం. దేశంగా మేకలు కొట్టి ఇట్లా ఫోటో పెట్టి ఇట్లా చేయండారు అంటే వాళ్ళు ఏం ఇంకా చేయండారు అని మాకు తెలియాలి సార్. మాకు మేము ఎవరికేం అన్యాయం చేయలేదు సార్. మాకు న్యాయం చేసేంత వరకు సిక్కేంత వరకు మేము వీరితో ఇంకా కదలేదు సార్ మేము.
అయితే మిడ్ నైట్లో క్షుద్ర పూజలు చేసిందెవరు? భారతికి బాగా తెలిసిన వాళ్ల పనేనా ఇది, లేక గిట్టని వాళ్ల కుట్ర ఉందా? అయితే ఎవరిని భయపెట్టడానికి చేశారు ఇలా? మడకశిరలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. అధికారులు ఎంక్వైరీ చేసి బాధ్యులను శిక్షించాలని కోరుతున్నారు స్థానికులు. అయితే పోలీసులు మాత్రం ఇలాంటి వాటికి కంగారు పడొద్దని, ధైర్యంగా ఉండాలని భరోసానిస్తున్నారు.